రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా ఆవాలతో ఈ పరిహారం చేయండి. ఆవాలతో ఇలా చేయటం వల్ల, ఆవాలను ఈ ప్రదేశంలో పడేయటం వల్ల 2 నిమిషాల్లోనే మీ కష్టాలు పోయి కోటీశ్వరులు అయిపోతారు. అలానే కాకుండా ఆవాలతో ఈ చిన్న పరిహారము ఆచరించటం వల్ల మంగళవారం అండి మీ ఇంట్లో ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అసలు ఆవాలతో ఏ పరిహారం చేయాలి, ఏ పరిహారం చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, మనం రేపు మంగళవారం కదా, చాలా అద్భుతమైన రోజు అనమాట. ఈ రోజున మీరు ఆవాలతో ఈ చిన్న పరిహారం చేయండి. నార్మల్గా ఇంటి పరంగా ఏదైనా ఇబ్బంది ఉన్నట్టయితే అది తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆవాలు చాలా శక్తివంతమైనవి. అలానే కాకుండా ఆవాలతో ఏ పని చేసినా సరేనండి అది ఖచ్చితంగా మనకు అనుకూలిస్తుందన్నమాట. నల్ల ఆవాలకు చాలా శక్తి ఉంటుందన్నమాట. నల్ల ఆవాలు దిష్టితో పాటు అనేక రకాల ఇబ్బందులను కూడా తొలగిస్తాయి. కాబట్టి ఆవాలతో ఈ చిన్న పని అనేది తప్పకుండా ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, మీరు అనుకోవచ్చు ఇన్ని పరిహారాలు చెబుతారు కదా, మరి మేమేం చేయాలండి, ఏది చేస్తే మాకు అనుకూలిస్తుందని మీరు అనుకోవచ్చు. మనం ఏంటంటేనండి ఇన్ని పరిహారాలు చెప్పుకుంటాం, కానీ కొందరికి కొన్ని అనుకూలిస్తాయి, కొందరికి కొన్ని అనుకూలించవు. కొన్ని పరిహారాలు కొందరికి తొందరగా ఫలితాలను ఇస్తే కొన్ని పరిహారాలు కొందరికి అసలు ఫలితాలనే ఇవ్వవన్నమాట. కాబట్టి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మీకు ఏదైతే ఈజీగా అనిపిస్తుందో, ఏదైతే మీకు అంటే సూట్ అవుతుంది అని మనకు తెలుస్తుంది కదండి. ఇప్పుడు ఈ ఆవాలు ఉన్నాయనుకోండి, ఆవాలతో నార్మల్గా ఏంటంటే దిష్టి తీసేసుకుంటాము, ఆవాలతో కొన్ని రకాల పరిహారాలు చేస్తాము, ఆవాలతో కొన్ని రకాల ఇంట్లో పరిహారాలు చేసుకుంటాం. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక ఆ పరిహారం మనకు అనుకూలించడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఆవాల పరిహారం అనేది తప్పకుండా ఆచరించండి, మీకు ఖచ్చితంగా ఫలితం వస్తుందన్నమాట. ఎలా ఫలితం అంటే మనమండి నార్మల్గా ఇప్పుడు మనకు అంటే మేము బయటికి వెళ్తామండి, బయటికి వెళ్ళినప్పుడు బాగానే ఉంటుంది, అంటే మేము బాగుంటామండి, బయటికి వెళ్ళినప్పుడు పని చేసుకుంటాం, బాగుంటాం, అంటే చాలా ఎంజాయ్ చేస్తాం, అంతా బాగుంటుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు మేము పనికి వెళ్తాం కదా, ఆ పని దగ్గర కూడా చాలా హ్యాపీగా ఉంటాం. కానీ ఇంటికి వచ్చేసరికి మాకు ఏమవుతుందో తెలియదు, అసలు ఇంట్లో పరంగా వాతావరణం మాకు అనుకూలించదా తెలియదు, లేకపోతే మేము ఇంటికి రాగానే మాకు ఏదైనా అవుతుందా తెలియదు, రోజంతా కూడా మేము అంటే పనిచేసి అలసిపోయి లేకపోతే మాకు ఏదైనా ఇబ్బంది కలుగుతుందో తెలియదు. కానీ ఇంటికి రాగానే మేమేంటంటే సోమరిగా అయిపోతామండి, ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇంటికి రాగానే మాకు అసలు ఏంటి నరకం అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకు అలా అనిపిస్తుంది, ఎందుకు ఇలా మాకు జరుగుతుంది అని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు కూడా ఈ ఆవాల పరిహారం అనేది చక్కగా పనిచేస్తుంది. అలానే కాకుండా ఆవాల్లో 2 రకాలు ఉంటాయి. ఒక నల్ల ఆవాలు ఉంటాయి, ఇంకొకటి ఏంటంటే తెల్ల ఆవాలు ఉంటాయి. తెల్ల ఆవాలంటే పసుపు ఆవాలు అంటారండి. ఈ ఆవాలు ఏంటంటే ఎక్కడైనా దొరుకుతాయండి, నార్మల్గా మనకు షాప్స్లో ఎక్కడైనా సరే దొరుకుతాయి అన్నమాట ఈ ఆవాలు. అంటే నల్ల ఆవాలంటే మన ఇంట్లో ఉంటాయి. ఈ పసుపు ఆవాలు ఏంటంటే కనుక మానవునిపై ఏదైతే తెలియని చెడు ఉంటుందో ఆ ప్రభావాన్ని కూడా తొలగించటానికి ఈ పసుపు రంగులో ఉండే ఆవాలు చాలా చక్కగా బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి. ఎక్కడికైనా సరే మనము పండితుల దగ్గరికి కానీ లేదంటే మనకు తెలిసిన సాధువుల దగ్గర కానీ వెళ్ళి మనం డబ్బు ఖర్చు పెట్టి పరిహారాలు ఇంటి పరంగా చేసుకొచ్చుకుంటాం కదా, అందులో ఖచ్చితంగా పసుపు ఆవాలను వాడుతారు. అంటే ఆ పసుపు ఆవాలకు అంత ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. పసుపు ఆవాలనేవి చాలా శక్తివంతమైనవి. ఒకవేళ దొరకకపోతే నల్ల ఆవాలతోనే ఈ పరిహారం చేయవచ్చు. నల్ల ఆవాలతో చేసిన ఫలితం అయితే వస్తుందన్నమాట.
ముఖ్యంగా ఇంటి పరంగా మీకు ఒకవేళ ఇబ్బంది కలుగుతున్నా, బాధ కలుగుతున్నా, ఇంటి పరంగా మీకు బాలేదని ఒక భావన మీలో కలుగుతున్నా, ఇంట్లో ఎప్పుడు మాకు నరకంగానే ఉందని మీరు అనుకుంటున్నా, అలానే కాకుండా ఇంటికి వస్తే మీకు చాలా వరకు ఇబ్బంది కలుగుతున్నా సరే అలాంటి ఇబ్బందిని మీరు దూరం చేసుకోవటానికి, అలాంటి ఇబ్బందుల నుంచి మీరు బయటపడటానికి ఈ పరిహారం మంగళవారం రోజు రాత్రి చేయండి. రాత్రి పడుకునేటప్పుడు మాత్రమే చెయ్యండి, పగటిపూట మాత్రం చెయ్యకండి. చేసిన పెద్దగా ఫలితాలు అయితే రావన్నమాట. రాత్రి పడుకునేటప్పుడు ఏం చేయండి అంటే కనుకనండి, గాజు గ్లాస్ని తీసుకోండి. గాజు గ్లాస్ని తీసుకుని అందులో సగభాగానికి నీళ్లను పోయండి. అంటే మనము 3 భాగాలు అంటే నీళ్లు పోయాలి. మరీ కింద పడేలాగా కాకుండా కొంచెం ఏంటంటే తక్కువగా నీళ్ళని తీసుకోండి. గాజు గ్లాసులో నీళ్ళని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఒక స్పూన్ అన్ని ఆవాలను పోసేయండి. అర స్పూను, స్పూను ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు అర స్పూన్ అయినా సరే స్పూన్ అయినా సరే ఆవాలను పోసేయండి. అలా పోసేసిన తర్వాత ఏంటంటే ఈ ఆవాలు పోసిన గ్లాస్ ఉంది కదా, ఇదేంటంటే మనం పడుకునేటప్పుడు చక్కగా చేసుకోవాలి. పడుకున్న అంటే పడుకోకుండా ఈ పరిహారం చేసి అటు ఇటు తిరిగి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి బయట నుంచి ఇంట్లోకి వచ్చి ఇలాంటివి చేయకండి. ఇంకా పడుకుంటున్నాము, ఇంకా మేము తలుపు ఇప్పుడు మూసేస్తామన్నప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా గాజు గ్లాస్లో నీళ్ళని తీసుకుని అలా కొద్దిగా అర స్పూన్ అన్ని ఆవాలను అంటే వేసేసి, ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక డోరు మనం మూసేసిన తర్వాత అంటే తలుపులు మనం పెట్టుకున్న తర్వాత మనం ఇంట్లో నుంచి అంటే ఇప్పుడు మన ఇంటి నుంచి మనం లోపలికి వస్తాం కదండి, వచ్చేటప్పుడు ఏంటంటే కుడివైపుకి గ్లాసుని మూలలో పెట్టేసి పడుకోండి. ఇలా పడుకున్న తర్వాత ఏంటంటే ఉదయం మీరు లేస్తారు కదా, లేచిన తర్వాత ఆ నీటిని డైరెక్ట్గా తీసుకెళ్ళి ఒకవేళ మీకు మనకు నార్మల్గా ఏంటంటే కాలువలు ఉంటాయి కదా, అక్కడ పోసేయండి. అవి లేవండి అనుకుంటే కొంచెం దూరంగా మీరు మీ ఇంటికి కొంచెం దూరంగా పోసేసుకోండి, సరిపోతుంది. ఆవాలతో పాటు ఆ నీటిని పడబోయండి. అలా పోయటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక మనం అనుకున్నాం కదా ఇంటి పరంగా మాకు నరకం ఉంది, ఇంటి పరంగా మాకు అసలు బాగుండట్లేదు, ఉదయం నుంచి సాయంత్రం వరకు బయటికి వెళ్ళేసరికి బాగుంటుంది కానీ ఇంటికి వచ్చేసరికి ఒక నరకంలాగా అనిపిస్తుందని బాధపడుతూ ఉంటారు కదా, అసలు ఇంట్లో మనశ్శాంతి సుఖ సంతోషాలు ఇలాంటివి లేమనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే మనశ్శాంతితో పాటు సుఖ సంతోషాలతో పాటు చక్కగా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది చక్కగా అనుకూలించటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకు అలా ఉంటుందంటే కనుక ఇంట్లో ఏదైతే చెడు ప్రవేశిస్తుందో ఆ చెడు ద్వారా ఏంటంటే మీకు అలసటతో పాటు అనేక రకాల అంటే నెగిటివ్ థాట్స్ అనేవి వస్తాయన్నమాట. ఆ నెగిటివ్ వచ్చినప్పుడు ఏంటంటే మనిషి ఎక్కువగా అండి ఇప్పుడు ఆలోచించినప్పుడు క్షీణించిపోతారు. చాలా వరకు కూడా ఏంటంటే ఆలోచన ఇంకా మన మైండ్లో అది అంటే అలాగే కూర్చొని ఉండిపోయింది కదా, ఇంటికి వస్తే ఈ బాధ ఉంటుంది, ఇంటికి వస్తే ఇలా ఉంటుందని ఆ యొక్క బాధ అనేది మీ యొక్క మనసులో నుంచి వెళ్ళిపోతుంది, మీ మైండ్లో నుంచి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీ ఇంట్లో ఏదైనా మీకు తెలియకుండా ఏదో శక్తి ఉందనుకోండి, ఆ శక్తి కూడా ఈ పరిహారం చేయటం వల్ల కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. అందుకే ఈ పరిహారాన్ని ఏంటంటే రాత్రి సమయాలలోనే చెయ్యాలని చెప్పడం జరుగుతుందన్నమాట. ఇలా రాత్రి సమయంలోనే చెయ్యండి. ఆవాలు చూడటానికి చాలా చిన్నగా ఉంటాయి, నలుపులో ఉంటాయి, ఇలా పసుపు రంగులో ఉంటాయి. కానీ ఈ ఆవాల శక్తి అంటే నార్మల్గా ఉండదండి. ఎంతలా శక్తి ఉంటుందంటే కనుక ఆవాలతో ఈ పనిని చేయడం వల్ల ఏంటంటే మనకు మంచి జరుగుతుంది, ఇంటి పరంగా కూడా మనకు బాగుంటుంది. ఈ పరిహారం చేసిన తర్వాత మళ్ళీ మనకు ఒక అంటే మంచి ఫీలింగ్ అనేది వస్తుందన్నమాట. అబ్బాయి ఇప్పుడు కొంచెం ఇంట్లో ప్రశాంతంగా ఉంది, అబ్బాయి ఇంటి పరంగా బాగుంది, ఇలా ఒక భావన మనలో కలుగుతుందన్నమాట. కావాలంటే మీరు చేసి చూడండి, ప్రయత్నించండి, తప్పకుండా మీకే తెలుస్తుందన్నమాట. ఇలా ఒకసారి ఏంటంటే ఈ ఆవాల పనిని అయితే ఖచ్చితంగా మంగళవారం రోజు రాత్రి చేసుకోండి. పగటిపూట మాత్రం చెయ్యకండి. మంగళవారమే చెయ్యాలా అండి అంటే కనుక మంగళవారం ఆదివారం 2 రోజుల్లో చేసుకోవచ్చు పరిహారం. రాత్రి సమయాలలో ఖచ్చితంగా 9-10 దాటిపోయిన తర్వాతే చేయాలి. ఎందుకంటే ఆ సమయాలలో మనం పడుకునే సమయం ఉంటుంది కాబట్టి ఆ సమయాల్లోనే చేసుకోండి. ఒకవేళ మీరు 8 గంటలకి పడుకున్నట్టయితే 8 గంటలకే ఈ పరిహారం చేసుకోండి. అలా కూడా మీకు ఈ పరిహారం పనిచేయుటకు జరుగుతుందన్నమాట. ఇలా చేయటం వల్ల కూడా మీకు ఫలితం అయితే వస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా కూడా మీరు ఆచరించవచ్చు. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి ఆవాలు. ఇలా చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఎవరైనా మనకు శత్రువులు ఉన్నారు, ఆ శత్రువులు పదే పదే మనల్ని ఇబ్బంది పెడుతున్నారు, శత్రువు వల్ల మేము బాధపడిపోతున్నాం, శత్రువు వల్ల మేము చాలా అంటే ఇబ్బంది పడిపోతున్నామండి, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు, ఈ శత్రువులు ఎవరో కూడా మాకు తెలుసు, ఈ శత్రువు వల్ల మేమంతా కూడా అంటే పాడైపోయామనుకుని మీరు బాధపడుతున్నారనుకోండి, ఆ శత్రువు పేరు మీకు తెలుస్తూ ఉంటుంది. శత్రువులు అంటే మన పాలోలే ఉంటారండి. మనకు పెద్దగా పాలోలే ఏంటంటే పగోలలాగా మారిపోతూ ఉంటారు, మనల్ని ఇబ్బంది పెడతారు. ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా, ఏం చేస్తున్నా, ఏ కొత్త వస్తువు తెచ్చుకున్నా ఇంకా వారు మనపై ఇంకా చేసేవన్నీ కూడా చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు ఈ పరిహారం అండి. మీ శత్రువులు మీ దగ్గర నుంచి దూరమైపోవటానికి పరిహారం మీకు పనిచేస్తుంది. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, మీ శత్రువు ఎవరో మీకు తెలుసు కదా, అలాంటప్పుడు ఏంటంటే ఒక తెల్లని కాగితం తీసుకోండి. తీసేసుకుని ఆ శత్రువు పేరు అనేది ఆ కాగితంలో మీరు రాసుకోండి. అంటే ఒక పేపర్, వైట్ పేపర్ తీసుకొని దాంట్లో ఏంటంటే మీ శత్రువు పేరు రాయాలి. రాసిన తర్వాత ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారానికి మాత్రం మీరు పసుపు ఆవాలను తీసుకోండి, తొందరగా మీకు ఫలితం వస్తుంది. నల్ల ఆవాలు తీసుకుంటే ఏంటంటే 1కి 2 సార్లు చేస్తే మీకు ఆ పరిహారం అనేది అనుకూలిస్తుంది అనమాట. అదే మీరు పసుపు ఆవాలను తీసుకున్నారనుకోండి, మీకు వెంటనే ఫలితం అనేది రావటం మీ కళ్ళతో మీరు చూస్తారు కదా. కాబట్టి ఏంటంటే పసుపు ఆవాలను తీసుకోండి. నార్మల్గా పసుపు ఆవాలు ఎలా అంటే కనుక ఆవాల పై నుంచి మనం పొట్టుని తీస్తే అవి పసుపు రంగులోకి వస్తాయి, తెల్ల ఆవాల కిందికి వస్తాయి, పసుపు ఆవాల కిందికి వస్తాయి అనమాట. అలా కూడా మీరు తీసుకోవచ్చు. అలా మీకు సమయం ఉందంటే మీరు అలా కూడా చేసేసి తీసుకోవచ్చు. ఒకవేళ మాకు అంత సమయం లేదనుకుంటే ఇంకా మీరు డైరెక్ట్గా ఏంటంటే ఇలా పసుపు ఆవాలను తెచ్చుకోండి, లేదంటే తెల్ల ఆవాలనే సరే తెచ్చుకోండి. తెల్ల ఆవాలు పసుపు ఆవాలు రెండు ఒకటేనండి, గుర్తుపెట్టుకోండి. ఇవి మీకు దొరికితే ఒకవేళ ఇవి తెచ్చుకోండి, దొరకకపోతే నార్మల్గా కొన్నన్ని అర స్పూన్ అన్ని ఈ ఆవాలను పోయండి. ఆ శత్రువు పేరు ఖచ్చితంగా ఆ పేపర్లో రాయండి. రాసిన తర్వాత ఇంటి నుంచి కొంచెం బయటికి రండి. అంటే ఇంట్లో చేయకూడదు ఈ పరిహారము. ఇంటి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎవరు లేని ప్రదేశానికి వెళ్ళేసి ఏంటంటే కాల్ చేయండి. అంటే ఆ పేపర్ని మొత్తం కాల్చండి. ఎలా కాలిపోవాలంటే కనుక ఆవాలు కొంచెం చిటపటలాడతాయండి, కొంచెం దూరంగా ఉండి కాల్చండి. అంటే మీరు డైరెక్ట్గా కావాలంటే అందులో కర్పూర బిళ్ళలు కూడా వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా మీరు మనం పొట్లం కట్టాం కదా, ఆ పొట్లాన్ని మొత్తం కూడా కాల్చేయొచ్చు. అలా కాలవట్టం వల్ల ఏమవుతుందంటే కనుక మన శత్రువు ఎవరున్నారో మనకు తెలుసు కదండి. ఆ శత్రువులు మన దగ్గరికి రాకుండా ఉండటానికి, ఆ శత్రువు నుంచి మనకు విముక్తి కలిగించుకోవటానికి, ఆ శత్రుత్వం అనేది లేకుండా మనము బయటపడటానికి, శత్రు బాధ నుంచి మనం చక్కగా మనల్ని మనం రక్షించుకోవటానికి కూడా ఈ పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే ఇతరులకు చెప్పకండి, పరిహారం చేసిన తర్వాత కూడా ఇతరులతో పంచుకోకండి. మేము ఇలా చేసాం అందుకే మా శత్రువులు మాకు అంటే దూరం అయిపోయారని ఇలా చెప్పుకోకూడదనమాట. చెప్పుకుంటే పెద్దగా మనకు యూజ్ అనేది ఏముండదనమాట. కాబట్టి ఏంటంటే చెప్పకుండా ఈ పరిహారం అనేది చెయ్యండి. ఒకటి వచ్చేసి ఇంటి పరంగా నీళ్ళను పెట్టుకోవటం, ఇలా ఆవాలను పోసి పెట్టుకోవటం చేయండి. అలా చేస్తే ఇంట్లో మనశ్శాంతి, ప్రశాంతత, సుఖ సంతోషాలు ఇలాంటివి కలుగుతాయి. రెండోది వచ్చేసి ఏంటంటే కనుకనండి, పేపర్లో చక్కగా పేరును రాసేసి ఇంకా ఆవాలను పోసేసి ఆవాలను కొంచెం దూరంగా తీసుకెళ్ళి ఈ శత్రువులు అంటే అంతమైపోవాలి, అంటే వాళ్ళు నాశనమైపోవాలి ఇలాంటివి చేయకండి. వీరు మన జోలికి రాకుండా ఉంటే చాలు. వారి దారి వారిది, మన దారి మనది. మనం చల్లగా ఉండాలి, వాళ్ళు కూడా బాగుండాలి. కాబట్టి ఏంటంటేనండి మీరు ఇంకా పేరుని ఏంటంటే కాల్చేయండి. అలా కాల్చినప్పుడు మీరు ఏంటంటేనండి అనుకోండి మనసులో, ఇంకా ఈ రోజు నుంచి ఈ యొక్క బాధ మాకు తొలగిపోవాలి, ఈ యొక్క శత్రుత్వం అనేది అంటే వెళ్ళిపోవాలి అనేసి కాల్చారనుకోండి, మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇది కూడా మంగళవారం రోజు చేయొచ్చు. ఇది మంగళవారం రోజు ఏంటంటే కనుక సాయంత్రం పూట అండి, అంటే నార్మల్గా 7 గంటల నుంచి కూడా చేసుకోవచ్చు పరిహారం. అలా చేయుటకు కూడా మీకు ఫలితాలు అనేవి అధికంగా వస్తాయన్నమాట. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా కూడా మీరు చేసేసి ఫలితం అనేది పొందండి. ఈ రెండు పరిహారాలు అయితే మంగళవారం రోజు చేసుకునే పరిహారాలు బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి. ఆవాలతో చేసేటివి కాబట్టి పెద్దగా మనకు ఖర్చు లేని పరిహారాలని చెప్పొచ్చు. ఇలా చేసేసుకుని చక్కగా మీరు ఏంటంటేనండి ఫలితం పొందండి. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. చాలా వరకు కూడా ఈ పరిహారాలు మీకు అనుకూలిస్తాయి, సిద్ధిస్తాయి. ఆవాలే కాబట్టి ఆవాలు అందరికీ సూట్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఆవాలతో పరిహారము చేస్తే తప్పకుండా మంచి జరుగుతుందని కూడా మనకు శాస్త్రాల్లో వివరంగా రాయబడిందనమాట. కావున ఏంటంటే ఎవరైతే దీన్ని పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికి మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి. ఇంటి పరంగా కావచ్చు, శత్రువుల పరంగా కావచ్చు, ఇతరులు ఇంకా ఏదైనా దేని పరంగానైనా కావచ్చండి, ఇంకా మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. ఇంటి పరంగానైతే మీరు the best రిజల్ట్ని చూడటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా శత్రువుల పరంగా కూడా మీకు మంచి రిజల్ట్ని చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. మంచి రిజల్ట్ రావాలనుకుంటే 1కి 2 సార్లు ఈ పరిహారం అనేది చెయ్యండి. చేస్తేనే కదా మనకు కూడా తెలుస్తుంది ఎంత ఫలితం మనం పొందుతున్నాము, ఎంత ఫలితాన్ని మనము అంటే చూడగలుగుతున్నాము అనేది. కాబట్టి 1కి 2 సార్లు చెయ్యండి. ఒకటేసారి చేసి మానేయకండి. 1కి 2 సార్లు చేసుకుంటే ఇంకా అధికంగా ఫలితాలు అనేవి రావటం ఏంటంటే కనుక మీ కళ్ళతో మీరు చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట.